హాయ్ అండి, ఈరోజైతే నేను పిల్లల కోసం స్నాక్స్ అనమాట murmuralu laddu చేసుకుంటున్నాను. సో దీనికోసం నేను మరమరాలు అయితే కొంచెం రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. డ్రై రోస్ట్ కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి లడ్లు. ఏంటంటే పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ అయితే వచ్చాయి కదా, ఎక్కువ టైం మనకి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, తినడానికి ఏదో ఒకటి చేసి పెట్టుకుంటూ ఉండాలి. లేకపోతే ఈ ప్యాకెట్ ఫుడ్స్కి, కురుకురేలు, చిప్స్ ప్యాకెట్స్కి బాగా అలవాటు అయిపోతున్నారు. ఇలాంటివి ఏమైనా చిన్న చిన్నవి ఇంట్లో చేసుకుంటూ ఉంటే తినటానికి మంచిగా ఇంట్లో స్నాక్స్ బాగుంటాయి అన్నమాట. ఇవైతే చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మరమరాలు వేయించిన తర్వాత అదే బాండీలో బెల్లం అయితే తీసుకున్నాను. దానిలో కొంచెం వాటర్ వేసి పాకం అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్లో అయితే నాకు ఈ పాకం పట్టడం సరిగా వచ్చేది కాదు. అంటే కొంచెం గట్టి పడకుండానే చిక్కగా అవ్వంగానే కలిపేసేదాన్ని మరమరాలు కానీ పల్లి ఉండలు కానీ చేయడానికి తెలియక. సో అప్పుడైతే అది సాగిపోతూ ఉండేది, గట్టిగా ముద్దలాగా అయ్యేది కాదు, పంటి కింద సాగుతున్నట్టు ఉండేది. సో పాకం అర్థం కాక సో తర్వాత 2-3 సార్లు ట్రై చేసిన తర్వాత ఎప్పుడైతే నాకు పాకం పట్టడం కొంచెం అర్థమైందనమాట. మనకి నీళ్ళల్లో వేసినప్పుడు ముద్ద అనేది ఇట్లా దగ్గరగా వచ్చి కొంచెం గట్టిగా ఇట్లా నీళ్ళల్లో వేసి కొట్టినప్పుడు టంగ్మని ఇలా శబ్దం వస్తే పాకం అయినట్టు. సో ఇప్పుడైతే నాకు పాకం రెడీ అయిపోయింది. వేయించిన మరమరాలు వేసి బాగా అంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. నేను దీనిలో కొంచెం యాలకుల పొడి అట్లాగే కొంచెం నెయ్యి కూడా వేసాను. సో ఇదైతే వేడి మీదే మనం ఉండ చుట్టుకోవాలి, లేకపోతే మళ్ళా గట్టి పడిపోతుంది. సో కొంచెం వేడి పట్టగలిగితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో నేను మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలిపాను. కొంచెం వాటర్ అయితే దగ్గర పెట్టుకొని గబగబా ఉండలు అయితే చుట్టుకుంటున్నాను. సో తక్కువ క్వాంటిటీలోనే కాబట్టి ఒక్కళ్ళైనా చక్కగా చేసుకోవచ్చు. సో మధ్యలో మనకి చల్లగా అయిపోద్ది చివరికి వచ్చేసరికి. అప్పుడు మళ్ళీ కొంచెం వేడి చేసుకుంటే మళ్ళీ పాకం కరిగి మొత్తం అంతా మళ్ళీ కలిసిపోద్ది అనమాట. అప్పుడు మళ్ళీ ఈజీగా చుట్టుకోవచ్చు. సో ఇలా అనమాట. ఈరోజైతే నేను మరమరాల లడ్డూలు అయితే తయారు చేశాను. చెయ్యి బాగా వేడి పట్టుకోగలిగితేనే ఫాస్ట్గా చేయగలుగుతాము. సో ఈరోజైతే రెడీ అయిపోయినాయి, బాగా కుదిరింది పాకం కూడా, చాలా క్రిస్పీగా వచ్చాయి. మనకి తింటుంటే కూడా కరకరలాడుతూ ఫ్రై చేసాం కదా, చాలా బాగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది.